హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. ఒక భక్తుడు, భగవాన్, నిష్కామ కర్మ ఫలితాన్ని ఆశించకుండా కర్మ చేయడం అంటే ఏమిటి? మహర్షి మహర్షి మౌనంగా ఉన్నారు. తర్వాత కొంతసేపటికి మహర్షి అరుణగిరి పైకి వెళ్ళారు. మహర్షిని అనుసరించిన వారిలో కొందరు భక్తులు కూడా ఉన్నారు. దారిలో ఒక ముళ్ళకర్ర కనబడింది. మహర్షి దాన్ని తీసుకున్నారు. అక్కడే కూర్చొని తీరికగా ఆ ముళ్ళకర్రను నున్నగా చేయడం మొదలుపెట్టారు. అన్ని ముళ్ళలను తీసివేసి బొడిపెలను సాఫ్ చేసి అక్కడే పడి ఉన్న ఎండిన ముదురు ఆకులతో రుద్ది నున్నగా మెరుగుపెట్టారు. అంతా అయ్యేసరికి సుమారు అరగంట సమయం పట్టింది. ఆ ముళ్ళకర్ర అంతా నున్నగా తళతళలాడటం చూసి అక్కడే ఉన్న భక్తులందరూ ముగ్ధులయ్యారు. మహర్షితో పాటు భక్తులందరూ కదిలి వెళ్తుంటే దారిలో గొర్రెలు కాచుకునే పిల్లవాడు ఒకరు ఎదురైనాడు. ఆ పిల్లవాడు తన కర్రను పోగొట్టుకొని విచారిస్తున్నాడు. తక్షణమే మహర్షి తన చేతిలో నిగనిగలాడుతున్న ఆ కొత్త కర్రను ఇచ్చి వెళ్ళిపోయారు. ప్రశ్నను అడిగిన భక్తుడు ఇదంతా చూచి, నా ప్రశ్నకు ఇంతకంటే సరైన సమాధానం ఉండునా అని అన్నారు. Thank you.